దొనకొండ మండలం గంగదేవిపల్లి గ్రామంలో బుధవారం ఉదయం ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో దర్శి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారు, ప్రకాశం జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మరియు ఆంధ్రప్రదేశ్ పర్యాటక అభివృద్ధి సంస్థ చైర్మన్ డాక్టర్ నూకసాని బాలాజీ గారు, మాజీ శాసనసభ్యులు నారపుశెట్టి పాపారావు గారు, టీడీపీ నాయకులు డాక్టర్ కడియాల లలితసాగర్తో కలిసి పెన్షన్లను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో దొనకొండ మండల టీడీపీ అధ్యక్షులు మోడే ఆంజనేయులు, వివిధ హోదాల్లో ఉన్న స్థానిక నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారు మాట్లాడారు.
ఇవాళ గంగదేవిపల్లి పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమంలో పెద్దలు నూకసాని బాలాజీ గారితో అట్లాగే పాపారావు అంకుల్తో కలిపి ఇక్కడ కార్యక్రమంలో పాల్గొనటం చాలా సంతోషంగా ఉంది. ఇంటి వద్దకే వెళ్ళి పెన్షన్లు ఇవ్వటం, అట్లాగే మనం చూస్తే ఒక్క మన రాష్ట్రం మాత్రమే దేశమంతటా కూడా అత్యధిక పెన్షన్ ఇస్తుంది ఆంధ్రప్రదేశ్లోనే. అరవై నాలుగు లక్షల మందికి గాను ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్న ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. చంద్రబాబు నాయుడు గారు ఏ పథకం అయినా ఏ కార్యక్రమం చేపట్టినా అదేదో ప్రజలకు ఊరికే ఇచ్చాము, ఉచితంగా ఇచ్చాము అన్నట్టు కాకుండా పేదలు, ప్రజలు, ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళు గౌరవంగా బతకాలి, వాళ్ళు అది వాళ్ళ హక్కుగా భావించి బతకాలి అనేలాగా నిర్ణయం తీసుకుంటారు. ఇవాళ చూస్తే కొన్ని ఇళ్లకు వెళ్తే అక్కడ దివ్యాంగులు ఉన్నారు, అదే ఇంట్లో వృద్ధులు ఉన్నారు, అక్కడే తల్లికి వందనం వచ్చి అందుకునే పిల్లలు ఉన్నారు. అంటే ఒక ఇంట్లో అన్ని విధాలుగా ఒక కుటుంబాన్ని మొత్తాన్ని అండగా ఉండాలి, ఆదుకోవాలని ఆలోచన చేసే ఏకైక వ్యక్తి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఇచ్చిన మాట ప్రకారం పెన్షన్ మూడు వేల నుండి నాలుగు వేలు చేశారు. దివ్యాంగుల గురించి పట్టించుకున్న వాళ్ళే లేరు గతంలో. మామూలు పెన్షన్ తీసుకునే వాళ్ళకి వెయ్యి రూపాయలు పెంచిన దివ్యాంగులు త్వరగా అన్ని పనులు చేసుకోలేరు, ఒకరి మీద ఆధారపడి ఉంటారు, వాళ్ళకి ఇబ్బందులు ఉంటాయి అని ఆలోచన చేసి ఏకంగా రెండింతలు అంటే ఆరు వేల రూపాయలు చేయటం ఒక కూటమి ప్రభుత్వానికే సాధ్యం. చంద్రబాబు నాయుడు గారికి ఇలాంటి ఆలోచన, ఇలాంటి నిర్ణయాలు తీసుకోగలరు. ప్రజలందరూ కూడా సూపర్ సిక్స్ పథకాల వల్ల ఎంతో ఆనందంగా ఉన్నారు. ముందు ప్రజలందరూ ప్రశాంతంగా స్వేచ్ఛగా ఉన్నారు. వైసీపీ ప్రభుత్వం ఒకటి ప్రెస్ మీట్లు పెడతారు, వాళ్ళు పదకొండు మంది అసెంబ్లీకి వెళ్ళరు. అక్కడ మాట్లాడితే కనీసం ఒక లక్ష మంది ప్రజలు చూస్తారు వాళ్ళు ఏం అడుగుతున్నారో వాళ్ళ జనం కోసం అనేది. మాట్లాడితే వారానికి ఒక ప్రెస్ మీట్లు పెడతారు, సూపర్ సిక్స్ ఎక్కడ అంటారు. ఒక్కసారి జనాల్లోకి, నియోజకవర్గాల్లోకి వెళ్తే కదా తెలిసేది ప్రజలు ఎంత సంతోషంగా ఉన్నారు, ఏమి లబ్ధి పొందుతున్నారు, అభివృద్ధి అనేది ఎలా చేసుకుంటున్నాము, ఎలా అందుతుంది ప్రజలకు అన్ని పథకాలు అనేది. ఇలానే ప్రజలందరూ ఎప్పుడూ కూడా మంచి చేసే కూటమి ప్రభుత్వానికి మీ ఆదరణ ఆశీస్సులు ఉండాలి. అట్లాగే నాకు కూడా మీ ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలని సందర్భంగా కోరుకుంటున్నాను.